నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఈరోజు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఏరు కోరి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి రైజింగ్ తెలంగాణ అని చెప్పి, తెలంగాణ చైనాతో పోటీ పడుతుందని చెప్పి మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టడానికి చేతగాని ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోతారు రేవంత్ రెడ్డి గారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టడానికి రెండు సంవత్సరాలు పట్టింది రేవంత్ రెడ్డి గారికి. పదవీ కాలం అయిపోయి సర్పంచ్లది ఎన్ని రోజులైంది? మీరు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నారు. చేవెళ్ల డిక్లరేషన్లో గిరిజనుల భూములు, పోడు భూములు ఏవైతే ఉన్నాయో వాటికి పట్టాలు ఇస్తామన్నారు. గిరిజనులకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి, ఐదు లక్షల రూపాయలతో పాటు ఆ ఇల్లు కట్టుకోవడానికి భూమిని కూడా ఇస్తామన్నారు. అదనంగా ఎవరికైతే ఐదు లక్షలు ఇస్తున్నామో గిరిజనులకు పైనుంచి ఇంకో లక్ష రూపాయలు అదనంగా ఆరు లక్షలు ఇస్తామన్నారు. మీరిచ్చిన అబద్ధ హామీలో అవే కాదు, ఈ ఆరు గ్యారంటీలే పచ్చి మోసం. ఒక్క ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చోవాలనే ఒకే ఒక్క తపనతోటి నాలుగు కోట్ల ప్రజల్ని మోసం చేసి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏసీలో కూర్చొని చోద్యం చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు గ్రామాలలో సర్పంచ్లు లేకపోతే పారిశుద్ధ్యం పక్కన కూర్చున్నది. అక్కడ నీళ్లు లేవు, డ్రైనేజీలు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు. పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది. ఇది వీటన్నిటికి ఎవరు కారణం? అక్కడ సర్పంచ్ లేకపోవడం, సర్పంచ్ పదవీ కాలం అయిపోవడం కదా. ఎలక్షన్లు నిర్వహించండి అంటే మీ ఇష్టం వచ్చినట్టు మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము, మేము జీవో ఇచ్చినాము, మేము గజెట్ ఇచ్చినాము. మరి మీ జీవో గజెట్ అన్ని ఇచ్చేసి మీరు కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు అది గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంటే మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి మీరు ఏ విధంగా ఇస్తారు? మరి మొన్న సుప్రీంకోర్టులో ఒకరు పిటిషన్ పెడితే సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఆల్రెడీ హైకోర్టులో ఎనిమిది తారీఖున వాదనలు ఉన్నాయి కాబట్టి మనం సుప్రీంకోర్టులో ఏం చెప్పలేము, మీరు సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చిర్రు, అక్కడ ఫస్ట్ జరగనివ్వండి అని చెప్పేసి చెప్తే టీవీ మీడియా ఛానల్ ఏమో ప్రభుత్వానికి ఊరట. ప్రభుత్వానికి ఏం ఊరట? ప్రభుత్వం చేసేదే తింగర్ పనులు, పనికిమాలిన పనులు. ప్రభుత్వానికి ఊరట ఏ విధంగా అవుతుంది అంటే వాళ్ళకి ముట్టాల్సింది ముట్టినాయి టీవీ ఛానల్ వాళ్ళకి కాబట్టి ప్రభుత్వానికి ఊరటనా? ప్రభుత్వానికి వీరు ఊరట కాదు, ఇది బీసీలకు ఊరట అని చెప్పండి. ప్రభుత్వం దగ్గర దీని గురించి వాదన చేయడానికి ఒక్కరు కూడా లేరు, వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. మొన్న పొన్నం ప్రభాకర్ గారికి అడిగితే ఏమంటున్నారంటే అన్ని అన్ని పార్టీలు దీని మీద ఏకగ్రీవంగా ఉన్నాయి కాబట్టి కంపల్సరీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్తారు. పొన్నం ప్రభాకర్ గారు, మీకు అసలు తెలివి ఉందా లేదా అర్థం కాదు. అన్ని పార్టీలు కలిసి కట్టుకుంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వచ్చు, ఇంకొకరికి యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వచ్చు అని రాజ్యాంగంలో ఎక్కడన్నా రాసి ఉందా? రాజ్యాంగం బద్ధంగా నడవద్దా? దానికి ఒక పార్లమెంట్ ఉంటుంది, దాని సెక్షన్ ఉంటుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ కదా చేయాల్సింది. అంటే మీరు రాజ్యాంగబద్ధంగా చేయరు. ఓ ప్రభుత్వము ఒక జీవోతోన రిజర్వేషన్ నిజంగానే ఇస్తే ఎన్నో రాష్ట్రాలలో అరవై నుంచి డెబ్బై శాతం రిజర్వేషన్ పెట్టుకుంటారు. ఈ మాత్రం తెలివి లేదు రేవంత్ రెడ్డి గారికి. రేపు ఎనిమిది తారీఖు తర్వాత చూద్దాము. మీడియా ఛానళ్ళు అమ్ముడు పోయినాయని ఇదే పెద్ద ఉదాహరణ. ప్రభుత్వానికి ఊరట ఏం లేదండి, బీసీలకు ఊరట. మీరు అది రాయండి దమ్ముంటే.